నా పల్లె తల్లి వందనం, ననుగన్న నేల వందనం, జన్మనిచ్చిన నీకు వందనం, ఏ జన్మల వీడని వందనం. నా పల్లె తల్లి వందనం, ననుగన్న నేల వందనం, జన్మనిచ్చిన నీకు వందనం, ఏ జన్మల వీడని బంధనం. పల్లెకే పులిమేర భూముల్లో పత్తికాయ పెద్ద మనిషి అయితే మీ మెత్తాని వేళ్ళతో ముద్దాడుతూ పత్తేర చెల్లెల వందనం. నా
పత్తేర చెల్లెల వందనం, పత్తేర చెల్లెల వందనం.
ఆ మక్క కంకి చీర కట్టుకుంటే పెరటి మధ్యలో మంచె వేసి పిట్ట ముట్టకుండా కావాలుండే తమ్ముడా నీకు వందనం. నా పల్లె తల్లి వందనం,
ననుగన్న నేల వందనం,
జన్మనిచ్చిన నీకు వందనం, ఏ జన్మల
వీరని వందనం.
ఈడుకొచ్చిన తెల్ల జొన్న కంకి పచ్చిమిసాలు దువ్వుతుంటే పెళ్ళిడు వచ్చిన పిల్ల తీరు కాపుకొచ్చిన కంది సాలు వంగు. నా పల్లె తల్లి వందనం,
ననుగన్న నేల వందనం.
పాలగింజ మీద మనసు గుంజి పక్షుల గుంపొచ్చి వాలుతుంటే ఒడిసేల రాళ్లతో విసురుతున్నా ఆఖరి బోను ఆపుకోవు. నా పల్లె తల్లి వందనం, ననుగన్న నేల వందనం, జన్మనిచ్చిన నీకు వందనం, ఏ జన్మల వీడని వందనం. నా పల్లె తల్లి వందనం, నీ ఒడిలోనే ఒదిగుంది ఉద్యమం, ననుగన్న నేల వందనం, నీ తనువంత సమరాల సంగమం.